అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు తమ్నైల్ చూస్తుంటే మీకు అర్థమైపోయింది కదా, బోట్ నెక్ డిజైన్ కాదండి, ఇది నార్మల్ నెక్ డిజైనే. ఈ బ్లౌజ్ డిజైన్ని ఈజీ వేలో ఎలా కుట్టాలి ఏంటి అని చూడాలనుకుంటే వీడియో అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే నేను లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, మా పొడుగు అయితే 10.5 ఇంచులు ఉంది గల్లది. ఇక వెడల్పు వచ్చేసి పైన 2 ఇంచులు తీసుకున్నాను, కింద 2.5 ఇంచులు తీసుకున్నాను. ఇది గల్ల మనకి షోల్డర్ దగ్గర గల్ల వెడల్పు ఎంత తీసుకోవాలి ఏంటి అనేది కూడా మీకు ముందు ముందు వీడియోలో అయితే నేను చెప్తాను. ఇది ఆ అమ్మాయి బక్కగానే ఉంది కాబట్టి మనకి 2 ఇంచులు సరిపోతుంది విడత అనేది. కాబట్టి కింద 2 ఇంచులు, కింద 2.5 ఇంచులు. ఎప్పుడు కూడా మీరు బ్లౌజ్ గోలుగల్ల కట్ చేసినా కూడా పైన విడత ఎంత తీసుకుంటామో అంతకంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే కింద తీసుకోవాలి. అలా అయితేనే మనకి నెక్ అనేది బాగా కుదురుతుంది, చూడడానికి ఫినిషింగ్గా ఉంటుంది. ఇప్పుడు ఇక మనం ముందుగా ఒక షేప్ తీసుకున్న తర్వాత అందులో మనకి కావాల్సిన డిజైన్ని డ్రా చేసుకొని కట్ చేసుకున్నాను. మనకి ఇంతకుముందు వీడియోలో కూడా చాలాసార్లు చెప్పాను, కొంచెం కూసింత ఎంతో కొంత మనకి డ్రాయింగ్ వచ్చి ఉంటే మాత్రం మనం ఈజీగానే ఇలా డిజైన్స్ అనేవి సులువుగా వేయగలుగుతాం అన్నమాట. ఇక అలా కింద కుట్టేసుకున్న తర్వాత పైనుంచి మళ్ళీ అటు ఇటు కదలకుండా మన డిజైన్ ఎలా ఉందో దాని ప్రకారంగా క్లాత్ని అటు ఇటు గుంజకుండా క్లాత్ని తిప్పుకుంటూ పాదాన్ని తిప్పుకుంటూ కుట్టుకోవడమే. ఫస్ట్ అయితే మనకి పైపింగ్ వేసేటప్పుడు అటు ఇటు జరగకుండా ఏదైనా కుట్టుకోవాలి. ముందు భాగమైనా వెనుక భాగమైనా కూడా ముందు ఇలా మనం పెద్ద కుట్టు పెట్టి కుట్టుకోవడం వల్లనే మనం ఎలాంటి డిజైన్ కుట్టాలనుకుంటున్నామో అదే షేప్లో మనకి డిజైన్ కూడా వస్తుంది. కాబట్టి ఇలా ముందే కుట్టు వేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. ఎంత సీనియర్స్ అయినా ఎంత కుట్టొచ్చి ఉన్న వాళ్ళైనా కూడా ఎవరైనా ముందుగా ఇలా పెద్ద కుట్టు వేసుకున్న తర్వాతనే మీరు బ్లౌజ్ కుడితే మీకు ఈజీగా కుదురుతుంది. ఇక నేనైతే పైపింగ్ అయితే రెడీ చేసుకున్నాను. నేను పైపింగ్ రెడీ చేసుకుని ఇంతకుముందు వీడియోలో చాలా వీడియోలో చూపించాను కాబట్టి దీంట్లో చూపించట్లేదు. పైపింగ్ రెడీ చేసుకున్న తర్వాత నార్మల్గా మనం పైపింగ్ని కానీ క్లాత్ని కానీ గుంజకుండా నెమ్మదిగా గల్ల ఎలా ఉందో అలా పాదాన్ని తిప్పుతూ పైపింగ్ క్లాత్ని తిప్పుతూ మనం పైపింగ్ వేయాలి తప్పితే గోలు ఉంది కదా అక్కడ స్ట్రేట్ చేద్దాం, లేకుంటే నాకు గోలు కుదరట్లేదు బ్లౌజ్ పీస్ని గుంజుదామని చెప్పి ఇలా అస్సలు చేయొద్దు. చూస్తున్నారు కదా, నేను స్పీడ్ మోడ్లో పెట్టానని మీకు ఏమంటారు స్పీడ్గా అవుతుంది, కానీ నాకు కుట్టడానికి కూడా చాలా టైం పట్టింది. కొంతమంది ముందుగానే పైపింగ్ని ఇలా మలిచి కుట్టి వాళ్ళు కూడా ఉన్నారు, కానీ దాంట్లో ఎక్కువ కుట్టేది విధంగా ఫస్ట్ మనం దాన్ని గల్ల రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ పైపింగ్ని పైనుంచి వేయాల్సి వస్తుంది. కాబట్టి దాంట్లో ప్రాసెస్ ఎక్కువగా ఉంది. కొత్త వాళ్ళైతే అలా కుట్టాలంటే కొంచెం కష్టంగా ఫీల్ అవుతారు. కాబట్టి నేను ముందుగా డైరెక్ట్గా గల్లకి ఎలా పైపింగ్ వేస్తాను అనేది చూపిస్తున్నాను. చూస్తారు కదా, ముందు మనకి ఇది ఉక్సుల పట్టి కాజల పట్టి కూడా నేను గల్ల దగ్గరే కొలుచుకుంటాను, పొడుగు సమానంగా ఉందా లేదా అనేది. యాక్చువల్లీ ఇంతసేపు నాకు లైట్ బంద్ అయింది, నేను చూసుకోలేదు, కుట్టుకుంటూ అలా ఉండిపోయాను. లైట్ పెట్టడం వల్ల ఏంటంటే విపరీతంగా వేడి వస్తుంది. అందుకే షూట్ ఏమంటారు, ఎక్కడైతే వీడియో తీయొద్దో అక్కడ లైట్ కూడా ఆఫ్ చేసి వీడియో కూడా ఆఫ్ చేశాను. ఇక్కడ వీడియో ఆన్ చేశాను కానీ లైట్ అనేది ఆన్ చేయలేదు, మర్చిపోయాను అన్నమాట. ఇక పైపింగ్ వేసుకున్న తర్వాత యాస్టీస్గా మనకి ఎక్కడెక్కడైతే గోలు షేప్ ఉంటుందో అక్కడక్కడ కట్స్ పెట్టుకున్న తర్వాత మనం వెనుక వైపు ఇలా మలుచుకొని కుట్టుకోవడమే. ఇక్కడ కూడా మనకి మలిచే దగ్గర కూడా కొంచెం ప్రాసెస్ కష్టంగానే ఉంటుంది, కానీ నెమ్మదిగా నిదానంగా కుడితే అదే వస్తుంది. కొంతమంది నా వల్ల అవ్వట్లేదు ఏపో కుట్టను అని పక్క పెడుతూ ఉంటారు. దేంట్లోనైనా ఓపిక ప్రధానం అండి. మనం ఎంత నెమ్మదిగా నేర్చుకుంటే అంత బాగా మనకి కుట్టడమైనా వస్తుంది. ఒక కుట్టే విషయంలోనే కాదు, ఏ పని అయినా కూడా ఓపిక చాలా అవసరం. ఎంత ఓపికగా ఉంటే మనం అంత ఎత్తు విజయాన్ని అనేది మనం అందుకుంటాం అన్నమాట. నెమ్మదిగా దీనికైతే పైపింగ్ వేస్తూ కుట్టాను. మీకు వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి ఏంటి, ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు కింద కామెంట్ చేయండి. నేను ఏవైతే కుడుతున్నానో అవే వీడియోస్ తీసేసి మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చెప్తే నేను చేయడానికైతే ట్రై చేస్తాను. మొత్తానికైతే మలిచి కుట్టాను కదా, మనకి డిజైన్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఫినిషింగ్గా వచ్చిందో పైపింగ్తో సహా. కొంచెం పైపింగ్ వేరే క్లాత్ ఉంటే ఇంకా లుక్ బాగుండేది, కానీ వాళ్ళు ఇదే క్లాత్ కస్టమర్ ఏది చెప్తే మనం అది చేయాలి కాబట్టి వాళ్ళు సేమ్ క్లాత్ వేయడంతో సేమ్ క్లాత్ వేసాను. ఇప్పుడు ఇక మెయిన్ డిజైన్ వెనుక వైపు కొంచెం డిజైన్ ఉంది కదా, దానికోసం అని క్లాత్ వేరే ఇచ్చారన్నమాట. దానికి మనకి గల్లకు సరిగ్గా సరిపోతుందా లేదా చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసుకోవాలి. నేను వెడల్పు ఏమో 3 పెట్టాను, పొడుగు అయితే చూసుకోలేదు. ఇంతసేపు బ్లౌజ్ మాపే తీసుకున్నాను కాబట్టి పొడుగు అయితే ఏం చూసుకోలేదు, కానీ వెడల్పు అయితే 3 ఇంచులు పెట్టుకున్న తర్వాత దాన్ని మనం మధ్యలో మనం పైపింగ్ కోసం ఎలా కుడతామో అలా చుట్టూ కుట్టాలన్నమాట. 3 వైపులా కుట్టిన తర్వాత మనం పైపింగ్ క్లాత్ని తీసినట్టు బయటికి తీయాలి. అలా తీసిన తర్వాత దాని మీద కూడా మళ్ళీ మనము కొంచెం మూలలు సరి చేసుకున్న తర్వాత పైనుంచి ఫినిషింగ్ కుట్టు అనేది కూడా వేసుకోవాలి. ఇవి మెయిన్ మనకి ఫినిషింగ్ కుట్టు వేయడం వల్లనే ఏ డిజైన్ అయినా కుదురుతుందండి. డిజైన్ తీసినా కూడా మనం నార్మల్గా దాన్ని ఏమంటారు ఉల్టా తిప్పి చేసినా ఏం చేసినా కూడా ఫినిషింగ్ కుట్టు వేస్తేనే మనకి బాగా లుక్ అనేది బాగా కనిపిస్తుంది. దీనికి మనకి మధ్యలోకి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని మధ్యలో కుచ్చులు ఉన్నాయి కదా, ఆ కుచ్చుల మట్టికి ఎక్కడుంది ఏంటి అనేది చూసుకొని మార్క్ చేసుకొని సరిగ్గా చూసుకొని మార్క్ చేసుకొని అక్కడ కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. సారీ అండి, మీకు వీడియో సరిగ్గా కనిపించట్లేదు. ఇప్పుడు నాకు వీడియో ఎడిటింగ్ చేస్తుంటే అర్థమవుతుంది అసలు మెయిన్ ఏది అనేది కనిపించట్లేదు ఇప్పుడు ఈ దగ్గర. దాని మధ్యలో మార్క్ చేసుకున్న తర్వాత కుచ్చులు మనం నార్మల్గా కుచ్చులు ఎలా ఒకదాని పక్కన ఒకదాని పక్కన అలా పట్టుకున్న తర్వాత సూది దారంతో దాన్ని కలిపి కుట్టాలి. ఆ వీడియో స్కిప్ అయిపోయింది, నేను ఆన్ చేయడం మర్చిపోయానో ఏమో, ఇప్పుడు చూస్తే మాత్రం కనిపించట్లేదు.
ఇక అది రెడీ చేసుకున్న తర్వాత మనకి భుజం దగ్గర నుంచి షోల్డర్ దగ్గర నుంచి వెళ్ళి అక్కడ కూడా ఎంత డిస్టెన్స్లో మనం ఇది కుట్టాలి అనేది టేప్తో మార్జిన్ చేసుకోవాలి. ఎందుకంటే కిందికి మీదికి అవుతూ ఉంటుంది కాబట్టి. ఇక్కడ 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి కొంచెం కిందికని పెట్టాను. పెట్టిన తర్వాత అటు ఇటు జరగకుండా పిన్స్ పెట్టి దాని మించి మనం కుట్టు వేసుకోవడమే అంతే. సారీ అండి, నేను అసలు నాకు ఈ వీడియో చూసేసరికి డిసప్పాయింట్ అయిపోయాను. ఏంటి ఇది నేను కుట్టింది వీడియోలో నేను ఆన్ చేయలేదా ఏంటి అని చెప్పి. చూసారు కదా ఎలా కుట్టాను, మీకు ఇందులో అయితే కనిపిస్తూ ఉంటుంది. ఏం లేదండి, క్లాత్ మధ్యలో తీసుకొని కుచ్చుళ్ళు మన దగ్గర దగ్గరగా క్లాత్ని జరిపితే మనకు ఆటోమేటిక్గా కుచ్చులు వస్తాయి. ఆ కుచ్చులు అటు ఇటు పోకుండా ఒక సూది దారం తీసుకొని వెంటనే కుట్టేస్తే మనకి అలా డిజైన్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు అటో కుట్టు ఇటో కుట్టు వేసిన తర్వాత నేను మధ్యలో బటన్ పెట్టాను. బటన్ కుట్టలేదు కానీ నార్మల్గా మీకు పెట్టేదే చూపించాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి. నిజంగా సారీ చెప్తున్నానండి, అసలు వీడియో కూడా కరెక్ట్గా మీకు కనిపించలేదు. నెక్స్ట్ టైం ఇలా జరగకుండా అయితే చూసుకుంటాను. చూస్తారు కదా డిజైన్ అయితే మొత్తం లుక్ కూడా పూర్తిగా కనిపించట్లేదు. మీకు ఫోటో అయితే తప్పకుండా పెడతాను. అలాగే షార్ట్ వీడియోలో కూడా డిజైన్ ఎలా ఉంది అనేది షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తాను. మీకు వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.